Hi guys, welcome to my channel Pavani Venkat Galaxy. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. డిన్నర్కి ఇన్వైట్ చేశారు మాకు. తను ఎవరో కాదు, ఒక యూట్యూబర్. తను కూడా యూట్యూబర్. నేను చిన్న యూట్యూబర్ని, తను పెద్ద సీనియర్ యూట్యూబర్. ఇప్పుడే తన పేరైతే చెప్పను, అక్కడికి వెళ్ళాక మీకే చూపిస్తాను. తను ఎవరో మీకు తెలుసుంటే, తను మీ అదే మీరు వాళ్ళ సబ్స్క్రైబర్ అయ్యి ఉంటే తన నేమ్ కమెంట్ చేయండి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే. అక్కడికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ని లైక్ చేయండి. మామయ్య రెడీనా?
రెడీ రెడీ చిలక.
రెడీ రెడీ, చలో చలో. ఒక్క మాట తప్ప ఇంకేం చెప్పడు, చలో అంటాయి. ముందంతా ఇంట్రడక్షన్లో కూడా నా పక్కన నించోమంటే అస్సలకే నించోడు. ఎంత చెప్పినా కానీ పక్కన కూడా అసలు మాట్లాడు. మామూలుగా అయితే చాలా మాట్లాడతారు, వీడియో ఆన్ అయ్యేటప్పటికి మాత్రం ఏం మాట్లాడు. అంతేనా? ఎందుకని మాట్లాడవు మామయ్య?
అంతే. అదంతే అలా ఉంటుందిలే కానీ పద, టైం అవుతుంది, వెళ్దాం పద.
స్లోగా మాట్లాడతాడు. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం, వెళ్తున్నాం. Hi friends,
hi అమ్మా,
hi friends,
ఎలాగున్నాను చూడే. చెప్పని చెప్పలేదు నేను ఎలాగొన్నాను పిచ్చిదంటే.
మంచిగా ఉన్నారులా.
బాగుంది కర్రీ అనుకోవాలి కనపడుతుంది. హాయ్, మా పావనమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ప్రంతి మూసేస్తుంది
నేను తింటున్నాను ఫ్రెండ్స్.
మమ్మల్ని.
అబ్బా
అదే డిన్నర్కి పిలిచి తినేస్తుంది వేయకుండానే మధ్యలో.
వాళ్ళ కేసులో నేను ఆకలేస్తుంది కదా, మరి నేను తింటే కదా వాళ్ళకి వడ్డించడానికి బాగుంటుంది.
ఓ
పెద్ద మమ్మీ తింటే కాదు, వండితే
ఇదిగో మా పెద్ద మమ్మీ ఎవరి ఛానల్లో కనిపిస్తే వాళ్ళకి సబ్స్క్రైబర్స్ అలా పెరుగుతూనే వెళ్ళిపోతారు. ఈ రోజు నుండి నాకు ఎంతమంది సబ్స్క్రైబర్ పెరుగుతే చూడాలి.
పెరుగుతారు పెరుగుతారు.
ఎందుకంటే గారెలు మాత్రం దీంతో తీయాలి, ఇలాగా చాకుతో తీయాలి. Nice idea. ఏమేమి వంటలు చేసావు మమ్మీ?
బిర్యానీ, చికెను, మళ్ళీ పాయసము, వడ.
కాదు, కుమార్ ఆంటీ షాప్ మనం కుమార్ ఆంటీ టూ ఓపెన్ చేద్దామా?
వద్దులే పాపము, చేద్దాం.
ఇదిగోండి వేడి వేడి గారెలు.
మాది వినే వాళ్ళు చచ్చిపోతారు జనాలు.
నీ వాయిస్ అంతా పెట్టేది నా పిన్ని, నీ ఇష్టమా?
ఇప్పుడు ఇందులో ఉన్నాయా వాయిస్? ఉండు
గారెలు ఎలాగున్నాయి చెప్పనా? సూపరే సూపర్. రేపు నుండి బండి పెట్టుకోవచ్చు. బాబే బండి పెట్టింది మరి రేపు నుండి పిన్ని చేత.
ఉట్టిగాలుగా అంటుంది, ఉట్టిగాలుగా అంటాను.
ఎలాగంటుంది? కాదు, నిజంగా చాలా బాగుంది.
గాలి సగమేం తినలేదు, గాయలు బాగున్నాయి అంటుంది.
మొత్తం తింటే కానీ చెప్పనవసరం, ఒక ముక్క తింటే చాలు సరిపోద్ది. టేస్ట్ ఎలాగుంది చెప్పడానికి.
తర్వాత
కావాలి తిన్నప్పుడు అంటుంది.
ఏ మొహం కూడా ఎంత ఆడినప్పుడు అలాగే ఇక్కడ రాసుకుంటాను కదా కెమెరా.
అదే ఫోన్ ఊగుతుంది.
నీ డ్రెస్ నచ్చితే ఇక్కడ రేట్ అవుతుందిరా. నీకు నచ్చితే ఏటన్నా, నచ్చకపోయినా పోతుంది.
ముట్టుకుంటేనే అయినా బొత్తిగా చిన్న స్టిక్కర్.
నేను చూడు బబ్బలా
స్టిక్కర్ పెట్టుకున్నా కిందకు
చాలు.
బయట ప్రస్తుతానికి సింక్లో పెట్టు, వద్దు సింక్లో పెట్టు.
ఏ ప్రస్తుతానికి బయట. మామయ్య అన్నీ ఇటు చూడండి ఒకసారి.
ప్రణతి గౌతమి మీరు అటు కూర్చోండి.
ఉండండి, అలాగే ఉండండి. నోట్లో ముద్ద మింగిండి, బుగ్గలో పైకి వచ్చాని.
చేయవా? లేవమ్మా,
రెండు రూపాయలు
రూపాయి కూడా లేదు. ప్రణతి కట్టు.
స్పెషలిస్ట్ నడుక్కో.
ఏడుస్తాను, డబ్బులు ఇవ్వట్లేదు.
కట్టండి రా. ఎవరికంటారు? నువ్వు డబ్బులు పెడితే ఆట మొదలవుతుంది.
కన్సిడర్ చేయండి, మీకేం వచ్చినా కూడా పైరెట్స్ అంటే కట్టు.
ప్రణతి గొడవ లేవు మా దగ్గర అమ్మ. ఏముంది
అది అదే తెస్తుంది
నెక్స్ట్ ఇస్తుంది.
ప్రణతి
ప్రాంతి పెడుతుంది.
టికెట్ పెట్టేసి మొత్తం అన్ని కొట్టేసిందని చెప్పి.
లక్షాధికారి, లక్షాధికారి.
నీళ్ళు డబ్బులన్నీ నావే.
కాలు కాలు నొక్కవా? కాలు నొక్కవా పెద్దమ్మ? కాలు నొక్కవా?
వద్దమ్మా, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, పెట్టేసి నొక్కండి.
వద్దా? ఆ?
వద్దు వద్దు, ఏమొద్దు.
డ్రింక్ కేకు లక్షాధికారి డబ్బులు మొత్తం చూపించు, డబ్బులు చూపించాను.
కాయిన్ ఎటు పడిపోయింది?
ఇవి నీ డబ్బులు.
ఇదిగోండి చూడు, డబ్బులన్నీ నావే.
వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, పిన్ని వాళ్ళు అయితే డిన్నర్కి ఇన్వైట్ చేశారని. ఇంకా మాకు తెలియకుండానే మిడ్ నైట్ సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశారు కేక్ కటింగ్కి. మేము ట్వెల్వ్ వరకు ఇలాగ గేమ్స్ ఆడుతూ టైంపాస్ అయితే చేసాము. ఇంకా సడన్గా కేక్ అయితే తీసుకొచ్చారు. నాకు చాలా సర్ప్రైజ్ అనిపించింది. నెక్స్ట్ వీడియోలో వస్తుంది సర్ప్రైజ్, అదైతే మిస్ అవ్వద్దు. Thank you for watching.